హాయ్ అండి, welcome to Lakshmi's kitchen hub. ముందుగా మా తొలి వీడియోని సక్సెస్ చేసిన వ్యూవర్స్ అందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియోలో మునక్కాయతో మటన్ కర్రీ, రాగి సంగటి రెసిపీ చూద్దాం రండి. క్లీన్ చేసుకున్న మటన్లోకి one spoon salt, one spoon కారం వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకుందాం. మంచి మెత్తటి మటన్ అండి, ఇప్పుడే తీసుకొని వచ్చారు, ఫ్రెష్గా ఉందండి మటన్ కూడా. మనం ఇప్పుడు పొడి మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందామండి. టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి, ఫైవ్ లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకొని మనం దోరగా వేయించుకుందాం. ఇప్పుడు బాగా వేగిన ఈ స్పైసెస్ని మనం ఒక కప్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఐదారు జీడిపప్పులు వేసుకొని కొంచెం వేపుకుందాం. జీడిపప్పు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టూ స్పూన్స్ గసాలు కూడా వేసుకొని స్టవ్ కట్టేద్దాం. ఫ్రై చేసిన జీడిపప్పుని గసాలని ఒక బౌల్లోకి తీసుకొని మనం వేడి నీటితో ఒక ఫైవ్ మినిట్స్ నానబెడదాం. వేడి నీళ్ళు పోసి పెట్టుకుంటే మనం ఫైవ్ మినిట్స్ నానబెడితే బాగా పేస్ట్ కూడా ఇది బాగా నాని పేస్ట్ కూడా చాలా మెత్తగా వస్తుంది, కర్రీలోకి బాగా కలుస్తుంది. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని కుక్కర్లో వేసి దానితో పాటు టమాటాలని కూడా వేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేలాగా చూసుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకుందాం.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ సాల్ట్ వేసి అలాగే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
ఇందాక మనం ఫోర్ విజిల్స్ ఇచ్చుకున్న ఈ మటన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, మునక్కాయలు కూడా వేసుకోవాలి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు గసాలు పేస్ట్ వేసుకుందాం. నెక్స్ట్ వన్ స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్ కారం వేసుకుందాం. ఇది నాన్ వెజ్ కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. మనం ముందు ఉడకబెట్టుకున్న మటన్లో వాటర్ కూడా మనకి ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు పోసుకోవాలి. దానితో పాటు ఒక గ్లాస్ మామూలు వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
సంగటికి మనం ముందుగా ఒక కప్పు రైస్ తీసుకుందాం. క్లీన్ చేసుకున్న రైస్లో ఒక కప్పు రైస్కి ఐదు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఐదు నిమిషాలు నాననిద్దాం. ముందుగా ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్నాం కదండి రైస్ని. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. రైస్ బాగా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో టూ కప్స్ రాగి పిండి పోసుకోవాలి. కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మీకు వాటర్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం హీట్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకుందామండి సంగటిని. ఎక్కడ కూడా మామూలుగా ఉండలు ఉండలు లేకోకుండా అంతా కలిసిపోయేలాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి, పైన కొంచెం టేస్ట్గా ఉంటుంది. వేసి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు మా బంధువుల ఇంటి దగ్గర మునక్కాయ చెట్టు ఉందండి. దానికి మంచి నిగనిగలాడుతా నాటు మునక్కాయలు కాసి ఉన్నాయి. ఏట మాంసంలోకి మునక్కాయ వేసి ఉంటే మంచి టేస్ట్గా ఉంటుందని చెప్పి తీసుకొచ్చామండి. అందులోకి మంచి హెల్తీ ఫుడ్ ఏదని ఆలోచించి రాగి సంగటి చేయించానండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దామండి.
మునక్కాయతో మటన్ కూర అండి, చాలా బాగుంది, సూపర్. మా లక్ష్మీస్ కిచెన్ హబ్ని అందరూ ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నానండి.